అందరికీ నమస్కారం. శనివార వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పెద్ద దీపాలను వెలిగించుకోవాలి. తర్వాత పిండి దీపాలను వెలిగించుకోవాలి. తర్వాత పసుపు గణపతిని చేసి పెట్టుకోవాలి. తర్వాత గణపతి ధ్యానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రదేవ బలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి ప్రియం ఆచమనీయం. ఇప్పుడు ఓం కేశవాయ స్వాహ అని నీళ్ళని తీసుకోవాలి లోపలికి. తర్వాత నారాయణ స్వాహ అని నీళ్ళు తాగాలి. తర్వాత మాధవాయ స్వాహ అని లోపలికి తీసుకోవాలి. తర్వాత ఓం గోవిందాయ నమః అని నీటిని పళ్ళెంలో విడవాలి. తర్వాత విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్ష అతోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రనాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని చదువుకోవాలి. తర్వాత అక్షింతలు వెనుకకు చూసి అక్షింతలు వెనుకకు వేయాలి. కుడి చేత్తో ముక్కు మూసుకొని ప్రాణాయామం చేయాలి. ఓం భువః, ఓం స్వాహ, ఓం స్వాహ, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపజ్యోతిరస్రోమతం బ్రహ్మ భూర్భువస్సువరహం. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంవత్సరం సంవత్సరం, నెల, పక్షం, తిథి, వారం, భర్త పేరు, మన పేరు, మన పిల్లల పేర్లు చెప్పుకొని సహకుటుంబానాం క్షేమ ధైర్య స్థైర్య విజయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర దేవతాముద్దిశ్య శ్రీ అలవేలు మంగ పద్మావతి సమేత శ్రీ ఏడుకొండల స్వామివారి సప్త శనివార వ్రతం కరిష్యే సముదయ సముదార్థ సముద్భవ నియమైన యాయమశక్తి ధ్యాన దహన చూపుచు నీటి అని నీటిని ముట్టాలి. ఒక నీటి ఒక పాత్రలో పంచపాత్రలో నీ మంచినీరుని పోసి యాలకుల పొడి, ఇంకా పచ్చకర్పూరం, తులసి దళం వేసి ఉంచుకోవాలి. ఆ నీటిని ఇప్పుడు మనం ఆ నీ నీటిని ముట్టి.
ఆ ఉదకంని విడవాలి. సంకల్పంనకి ఆచమనకి సేమ్ వాడొద్దు, దానికి వేరు దీనికి వేరు వాడాలి. నెక్స్ట్ స్వామివారి కుడి వైపున కలశము నుంచి దానికి గంధం, కుంకుమ, అక్షింతలు మూడు బొట్లు ఉంచి కలశంలో పువ్వు వేసి ఈ కింది శ్లోకాన్ని చెప్పవలెను. కలశారాధనం శ్లోకం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మాధ్య మాతృగణస్మితః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః ఆంగైశ్చ సహితా సర్వే కలశాము సమాశ్రిత. కలశాన్ని ఉదకంతో నింపి దాంట్లో తులసి దళాన్ని చెప్పవలెను. శ్లోకం. ఇప్పుడు ఈ వాటర్ పైన చేయి పెట్టి ఈ శ్లోకాన్ని చదవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భగీరథ విఖ్యాత పంచగంగ ప్రకీర్తిత. ఈ ఇవన్నీ నదుల పేర్లు చదివాం కాబట్టి ఈ నీరు శుద్ధమైనవి. సో ఏం చేయాలంటే ఒక పువ్వుతో ఈ వాటర్ అంతా మన పైన, దేవుని పైన, ఈ పూజ ద్రవ్యాల పైన చల్లుకోవాలి. దేవుని పైన, దేవుని ద్రవ్యాల పైన, మన పైన చల్లుకోవాలి. తర్వాత గణపతి ప్రార్థన స్టార్ట్ అయ్యింది. గణపతి పూజ చేసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అద విశ్వక్సేన ఆరాధన. గణపతి దేవునికి మనం సేవ చేస్తున్నట్టుగా, ఒక్కొక్కటిగా మర్యాదలు చేస్తున్నట్టుగా ఈ మంత్రాలు చదువుకోవాలి. యస్య దివ దవకృత పారిషద్యత పరిషతం నిర్విఘ్నం నిఘ్నాని సతతం విశ్వక్సేన తమాశ్రయం విశ్వక్సేనారాధనం కరిష్యే ఇతి ఓం భువః విశ్వక్సేనమావాహయామి, ఓం భువః విశ్వక్సేనమావాహయామి, ఓం గం సువ విశ్వక్సేనమావాహయామి, ఓం భూర్భు స్వః విశ్వక్సేనమావాహయామి, ఓం విశ్వక్సేనాయ నమః ఆసనం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః అర్ఘ్యం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః పాద్యం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః ఆచమనీయం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః స్నానం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః స్నానాగ్నమాచమనీయం సమర్పయామి, ఓం విశ్వక్సేనాయ నమః వస్త్రం సమర్పయామి. ఇలా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పువ్వు పెడుతూ చేయాలి. వస్త్రం సమర్పయామి అన్నప్పుడు అతి వస్త్రానికి గంధం కుంకుమ పెట్టి దేవునికి గణపతి దేవునికి సమర్పించాలి. తర్వాత ఓం విశ్వక్సేనాయ నమః ఉత్తరీయం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః పూర్వపుణ్యాన్ని సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః దివ్యచందనం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః సర్వభరణాలంకరణం సమర్పయామి. ఇలా ఒక్కొక్క దానికి పువ్వు పెడుతూ ఇవన్నీ చదువుకోవాలి. దేవునికి ఇవన్నీ మర్యాదలు చేస్తున్నట్టుగా ఊహించుకోవాలి. తర్వాత ఓం విశ్వక్సేనాయ నమః పుష్పం సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం సూత్రవదినాదాయ నమః, ఓం గజాశ్వముఖ సేవితాయ నమః, ఓం ప్రసన్నవదనాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం ప్రభాకర సమప్రభాయ నమః, ఓం వేత్రపాణాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం విశ్వరక్షపారాయణాయ నమః, ఓం భక్తాంతరాయ విద్వాంసినే నమః, ఓం ఆర్యమత్యాయ నమః, ఓం కృపనిధయే నమః, ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః, ఓం విశ్వక్సేనాయ నమః. ధూపం దర్శయామి. ఇప్పుడు అగరబత్తులైనా సాంబ్రాణి కడ్డీ అయినా వెలిగించాలి. నేను ఇక్కడ సాంబ్రాణి కడ్డీ తీసుకొని వెలిగిస్తున్నాను. సాంబ్రాణి కడ్డీ అయితే ఒకటి వెలిగించాలి, అగరబత్తులు అయితే ఏడు వెలిగించాలి. నేను స్మెల్ బాగుంటుందని, ఇల్లంతా స్మెల్తో నిండిపోతుందని, బాగుంటుందని సాంబ్రాణి కడ్డీలతో ధూపం వేస్తున్నాను. ఇది వెలిగించి గణపతి దేవునికి చూపించాలి. ఇది తొందరగా వెలగదు, అంటే రౌండ్గా కాలితేనే పొగ వస్తుంది, కొంచెంగా కాలితే రాదు. అందుకే చుట్టూ తిప్పుకుంటూ వెలిగించుకోవాలి, అప్పుడే పొగ ఎక్కువ వస్తుంది, వెలుగుతుంది. లేట్ అవుతుంది వెలిగించడం, కానీ స్మెల్ అయినా బాగుంటుంది, పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ సాంబ్రాణికి బాగుంటుంది. ఇలా ఐదు సార్లు దేవుని వైపు చూపిస్తూ తిప్పుతూ ధూపం దర్శ ధూపం సమర్పయామి, ధూపం దర్శయామి అని చెప్పుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ ఓం విశ్వక్సేనాయ నమః దీపం సమర్పయామి, దీపాన్ని చూయించాలి.
తర్వాత ఏతే గంధకక్ష పుష్ప దీప దీపోత్తరణీయ భరణాలంకార సర్వోపచార శ్రీమతే విశ్వక్సేనాయ నమః గుడకన్నం నివేదయామి. సమస్తోపచారాన్ని సమర్పయామి. శ్రీమతి విశ్వక్సేనాయ నమః యథాస్థానముద్వాసయామి ఇత్యుదయాద్వాసనేత్. బెల్లం ముక్కని నివేదించాలి. అంటే బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. గుడకన్నం నివేదయామి అన్నప్పుడు బెల్లం ముక్కని పెట్టి ఐదు సార్లు తిప్పి చూయించి నివేదించాలి. తర్వాత నీటిని చూయించి తర్వాత ముద్వాసన చెప్పేయాలి. ఇక్కడ తాంబూలం కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రాణప్రతిష్ఠ ప్రతిమను స్పృశించాలి. అంటే విగ్రహం ఉంది కదా, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని తాకాలి. ఓం అసునీతే పునరాస్మసు చక్షు పునః ప్రాణమిహనోదేహి భోగం జోక్పశ్యేను సూర్యముచ్చరస్త సమన్వతి మృడాయన స్వస్తి అమృతం వైప్రాణమృతమాహన ప్రాణహేమ యథాస్థానం స్వస్తి. ప్రతిమను సృష్టించి స్థిరోదో స్థిరోభావం వరదోభావ సుప్రసన్నోభవ స్థిరసనం కురు అని చెప్పాలి. తర్వాత ధ్యానం శ్లోకం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగన సదృశం మేఘవర్ణం శుభాగ్నం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం ధ్యానం సమర్పయామి. పువ్వునైనా పత్రానైనా ఉంచాలి. నేను ఇక్కడ పువ్వును ఉంచుతున్నాను. తర్వాత ఆవాహనం శ్లోకం ఆవాహయామి దేవేశ సిద్ధ గంధర్వ సేవిత యాద్రహస్యమిదం పుణ్ పుణ్యం సర్వపాపోహరః. తర్వాత ఆసనం శ్లోకం దేవదేవ జగన్నాథ ప్రణత క్లేశనాశన రత్నసింహాసనం దివ్యగ్రహణ మధుసూదన రత్నసింహాసనం సమర్పయామి అని పువ్వును ఉంచుతున్నాను. తర్వాత పాద్యం శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని నమః పాద్యం సమర్పయామి. నీటిని పళ్ళెంలో విడవవలెను. నీటిని పళ్ళెంలో విడుస్తున్నాను. తర్వాత అర్ఘం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః అర్ఘం సమర్పయామి. ఉదకాన్ని పళ్ళెంలో విడవవలెను. శ్లోకం వచ్చిన వారు చదవచ్చు, లేకపోతే కింద ఉన్న ఇలా శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః అర్ఘం సమర్పయామి అని అలా అలా చదువుకోనైనా ప్లేట్లో విడిచేస్తే అయిపోతుంది. తర్వాత ఆచమనీయం సస్తాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞానరూపిణి గృహణాచమనీయం దేవ సర్వలోకైక నాయక నీటిని పళ్ళెంలో విడవలెను. తర్వాత పంచామృత స్నానం శ్లోకం. పంచామృతం పంచామృతమయానితం పయోదఘృతం మధు శర్కరా సహితం చైవ దేవత్యం ప్రతిగృహ్ణాతం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి అని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ పంచామృతాలు అనగా ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, నీరు కలిసినవి. వీటితో స్వామిని అభిషేకించాలి. నేను ముందుగా పాలతో అభిషేకించాను, ఆవు పాలతో. తర్వాత పెరుగుతో వేస్తున్నాను. ఇక్కడ మీరు ఒక్కొక్కటిగా ఒక గిన్నెలో పోసుకొని వేయాలి. ఆ గిన్నె స్టీల్ కాకుండా వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ అలా వేసుకోవడం బెటర్ అన్నమాట. తర్వాత నేను తేనె తీసుకొని తేనె బాటిల్తోనే వేస్తున్నాను. మీరు ఒక చిన్న గిన్నెతో, అంటే వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ దానితో వేయండి. తర్వాత నెయ్యిని వేస్తున్నాను, అంటే నెయ్యితో అభిషేకం చేస్తున్నాను. ఇలా ఐదు ఒకేసారి కలపకూడదు అనుకుంటా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేస్తూ స్వామివారిని అభిషేకించాలి. తర్వాత చివరిగా పంచదారను తీసుకొని అభిషేకం చేస్తున్నాను. దీనితో పంచామృతాభిషేకం అయిపోయింది. తర్వాత స్నానం.